తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికలు ముగిసిన తర్వాత ఇద్దరు నాయకులు బాగా సైలెంట్ అయిపోయారు. వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు, వాళ్ళిద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు, వాళ్ళిద్దరూ ఒకే పార్టీ నుంచి మరో పార్టీకి వెళ్ళినవారు. ఇంకా చెప్పాలా వాళ్ళ పేర్లు? వాళ్ళ పేర్లేంటో చూసే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. వాళ్ళు Kodali Nani, Vallabhaneni Vamsi. ప్రస్తుతం వీళ్ళిద్దరూ చాలా సైలెంట్ అయిపోయారు. కొంతవరకు Kodali Nani పర్వాలేదనిపించినా ఏదో అవసరం ఉన్నప్పుడు పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉన్నప్పుడు ఆయన గొంతు సవరించుకొని మళ్ళీ మీడియా సమావేశాల ముందుకి లేదా ప్రెస్ మీట్లు పెడుతున్నది మనం చూస్తున్నాం. కానీ అసలు Vallabhaneni Vamsi అయితే దాదాపుగా పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఆయన రెండుసార్లు తెలుగుదేశం పార్టీ నుంచి కంటెస్ట్ చేశారు, రెండుసార్లు గెలిచారు. అయితే 2024 ఎన్నికల్లో మాత్రం ఆయన తెలుగుదేశం పార్టీని ఓడిద్దామని చెప్పేసి చాలా ప్రయత్నమే చేశారు, కానీ అది అసలు సాధ్యపడలేదు. 2019లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి కొంతకాలం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆహ్వానం మేరకు. అయితే ఇక Kodali Nani విషయం చూసినట్లయితే ఆయన 4 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అందులో 2 సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు. అలాగే 2 సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజయ ఢంకా మోగించారు. వీళ్ళిద్దరికీ ఒక సారూప్యత ఏంటంటే వీళ్ళిద్దరిని సొంత సామాజిక వర్గం వాళ్లే ద్వేషించే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఇటు వల్లభనేని వంశీమోహన్ చూస్తే చంద్రబాబు సతీమణి అలాగే లోకేష్ గురించి కూడా చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికీ కూడా Vallabhaneni Vamsi చూస్తే ఆ వ్యాఖ్యలకు సంబంధించి పశ్చాత్తాపాన్ని కొన్ని సందర్భాల్లో వ్యక్తం చేసింది మనం చూసాం. కానీ Kodali Nani మాత్రం చంద్రబాబు నాయుడు గురించి ఎంత దారుణంగా అంటే పరుష పదజాలాన్ని వాడారని చెప్పడం ఒక రకమేమో, కానీ వాడుక భాషలో అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే పచ్చి బూతులు తిట్టారు అని చెప్పొచ్చు. సో అలా తిట్టినా కానీ ఇప్పటికీ కూడా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా ఆయన దారుణమైన ఓటమిని Kodali Nani గుడివాడలో చవి చూసినప్పటికీ కూడా ఆయనలో ఎటువంటి పశ్చాత్తాపం అనేది పైకి కనిపించని పరిస్థితి నెలకొంది. కానీ వీళ్ళిద్దరూ రాజకీయంగా ఇక ముందడుగు వేయదలుచుకోలేదు అనే మాట మాత్రం గట్టిగా వినిపిస్తుంది. అయితే Vallabhaneni Vamsimohan compare to Kodali Nani, Vallabhaneni Vamsimohan మాత్రం రాబోయే రోజుల్లో తాను రాజకీయంగా ఉండదలుచుకోలేదు. ఎవరికైనా సపోర్ట్ అయితే ఇస్తాను కానీ నా సపోర్ట్ పలానా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుడివాడ నుంచి ఎవరిని నిలబెట్టినా పలానా అభ్యర్థిని నిలబెడుతున్నావు, నీ సపోర్ట్ కావాలంటే ఎస్ ఇస్తాను అంటున్నారు. కానీ ఆయన పోటీ చేయడానికైతే అస్సలు ఇష్టపడడం లేదంట. కొంతమంది దగ్గర అయితే అసలు ఏకంగా నాకు అసలు ఈ రాజకీయాలే వద్దు, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయను, నేను ఎవరితోనూ ఉండను, నా పని నేను చూసుకుంటాను అని చెప్పేసి కొంతమంది దగ్గర చెప్పింది కూడా బయటకు వస్తున్నాయి వార్తలు. ఇక Kodali Nani మాత్రం అటువంటి వ్యాఖ్యలు ఇప్పటి వరకైతే ఎవరి దగ్గర చేసింది లేదు. రాజకీయాల్లో ఉంటారా ఉండరా అని కూడా స్పష్టంగా అయితే చెప్పింది లేదు. కానీ ఆయన వ్యవహార శైలి కూడా చూస్తుంటే రాజకీయాల నుంచి తప్పుకోవాలన్న ఉద్దేశం ఆయనలో కనిపిస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకని అంటే ఇంతకు ముందులాగా అంటే ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి చిన్న అంశాన్ని కూడా భూతద్దంలో చూపెట్టే ప్రయత్నం ఆయన చేసేవాడు. కానీ ఈ మధ్య మాత్రం చాలా సైలెంట్గానే, అంటే గతంతో కంపేర్ చేస్తే చాలా సైలెంట్గానే ఉంటున్నారని చెప్పాలి. ఇక ఆయన కుటుంబం నుంచి కూడా ఇక రాజకీయాలు నీకొద్దు, దూరంగా ఉండు రాజకీయాల నుంచి, పైగా నీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. అంటే ఇప్పటివరకైతే మరీ దిగజారిపోయిన ఆరోగ్యం కాదు కొడాలి నానిది, కానీ ఇప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఆరోగ్యం దిగజారిపోయే అవకాశం ఉందని చెప్పేసి కుటుంబ సభ్యుల్లో కొంతమంది ఆయనకి అంటే సలహాలు లేదా సూచనలు లేకపోతే విజ్ఞప్తులు చేస్తున్నది స్పష్టంగా తెలుస్తుంది. అయితే కంపేర్ టు Vallabhaneni Vamsi Mohan, Kodali Nani కి మాత్రం గుడివాడలో చాలా బలమైన క్యాడర్ ఉందని చెప్పుకోవాలి. అయితే ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో దారుణమైన ఓటమిని, అలాగే చాలా పెద్ద మెజారిటీలో ఓటమిని చవిచూసినప్పటికీ ఆయనకైతే మంచి క్యాడరే ఉంది, ఆయన ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి క్యాడర్ని వదిలేసి వెళ్తే, అలాగే ఫాలోవర్స్ని కూడా ఇక నాకు ఈ రాజకీయాలతో సంబంధం లేదు అని చెప్పేసి తన క్షేమం చూసుకొని తాను బయటకు వెళ్ళిపోతే వీళ్ళందరి పరిస్థితి ఏంటా అని kodali nani ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే Vallabhaneni Vamsi మాత్రం నాకు ఇవన్నీ అవసరం లేదు, నాకు రాజకీయాలకి రామ్ రామ్ అన్నట్టుగా మాట్లాడుతున్నారట. అయితే ఒకప్పుడు చూస్తే kodali nani గారు ప్రెస్ మీట్ కానీ పెడితే అసలు మైకులు దద్దరిల్లిపోయేవి, టీఆర్పీ రేటింగులు కూడా ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు, ఆయన వాడే పదజాలం కూడా ఆ స్థాయిలో ఉండేది కాబట్టి సో గట్టిగానే మాట్లాడుతుండేవారు. ఎదుట పార్టీలో అధినాయకుడి మీద మాట్లాడుతున్నామా లేకపోతే ఎమ్మెల్యే మీద మాట్లాడుతున్నామా, మాజీ ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నామా అనేది చూసుకోకుండా ఆయన శైలిలో ఆయన ఇష్టానుసారంగా మాట్లాడేవారు. అటు జనసేన వైపు నుంచి కూడా పవన్ కళ్యాణ్ని అంటే చాలా దారుణమైన మాటలు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక వేరే పార్టీకి ఏమైనా వెళ్ళి పోటీ చేస్తే అవకాశాలు ఉన్నాయా ఈ ఇద్దరు నాయకుల్లో అంటే అది కూడా కష్టంగానే ఉందని చెప్పాలి. Vallabhaneni Vamsi మోహన్కి అయితే భవిష్యత్తులో ఏమైనా అంటే జనసేన వైపు కానీ లేకపోతే బీజేపీ వైపు కానీ వెళ్ళే అవకాశం ఏమైనా ఉందేమో, కానీ Kodali Nani కైతే ఆ పరిస్థితి సున్నా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన అటు బీజేపీ వాళ్ళని అదే స్థాయిలో దూషించారు, ఇటు జనసేన పవన్ కళ్యాణ్ అయితే దారుణమైన మాటలు మాట్లాడిన సందర్భం చూసాం. ఇక తెలుగుదేశం పార్టీ అంటారా, చెప్పే పనే లేదు. ఆ పంచాంగం, బూతుల పంచాంగం విప్పారంటే ఆయన అది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో ఎవరో చెప్పలేని పరిస్థితి ఉండేది. పైగా ఈ విషయంలో Kodali Nani కైతే పార్టీ అధినాయకత్వం నుంచి కూడా ఎంకరేజ్మెంట్ ఉండేది. ఆయన తిడుతున్నప్పుడు కూడా పార్టీ అధినాయకత్వం సంతోషపడేది అని అప్పట్లో మాటలు వినిపించాయి. సో మరి ఈ ఇద్దరు నేతలు ప్రస్తుతం అయితే సైలెంట్ అయ్యారు.
భవిష్యత్తులో Vallabhaneni Vamsi స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కొత్త నాయకత్వాన్ని వెతుక్కోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2024 ఎన్నికలే ఆయన అస్సలు ఇష్టం లేకుండా, అసలు పూర్తిగా మనస్ఫూర్తిగా ఇష్టం లేకుండానే పోటీ చేశారు. ఎవరికైనా ఇవ్వండి, బీసీకి కానీ లేకపోతే కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి కానీ ఎవరికిచ్చినా నేను సపోర్ట్ చేస్తానని చెప్పినా లేదు నువ్వే పోటీ చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని గన్నవరం నియోజకవర్గం నుంచి బరిలో దింపిన సందర్భం మనం చూసాం. అయితే ఇక్కడ Kodali Nani మాత్రం ఆయన ఏ పార్టీలోకి వెళ్ళటానికి ఆస్కారం లేకుండా పోయింది. ఇంత దారుణమైన పదజాలం వాడడం వల్ల ఇతర పార్టీలోకి వెళ్లే సంగతి పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కొడాలిని వ్యతిరేకించే నాయకులు లేకపోలేదు కొంతమంది. సో ఇంత దారుణమైన పదజాలం ఏ నాయకులకి తగదు అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని అనుకోవచ్చు. సో దీని మీద అంటే నాయకులు మాట్లాడేటప్పుడు వాళ్ళ భాష మీద పట్టు ఉండాలి. వాళ్ళ భాషని వాళ్ళు ఒక్కొక్కసారి అంటే పదజాలం దొర్లొచ్చు, అంటే బూతులు కానీ లేకపోతే పరుష పదజాలం కానీ దొర్లే అవకాశం ఉండొచ్చు. కానీ దాన్ని సరిచేసుకొని క్షమాపణ చెప్పే గుణం కూడా ఉండాలి అని చెప్పేసి కూడా సీనియర్ నేతలు చెప్తూ ఉంటారు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.